Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం కొబ్బరి ఉండలు తయారు చేసుకుందామండి. అది కూడా తాటి బెల్లంతో. దీన్ని కొబ్బరి లౌజ్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు అలా నోట్లో వేసుకోండి, ఇలాగ తేనెలాగా కరిగిపోతూ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక కప్పు కొబ్బరిని తీసుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. ఇలాగ పౌడర్ని ఒక కప్పులోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద బాండీలోకి 1 నుంచి 2 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి అంతా కూడా బాగా కరిగేలాగా చూసుకోవాలి. కరిగాక కొబ్బరిని వేసుకొని లో ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఓన్లీ 2 అంటే 2 నిమిషాల పాటు లైట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు నల్ల బెల్లాన్ని తీసుకోవాలి. దీన్ని తాటి బెల్లం, నల్ల బెల్లం అని అంటారండి. ఈ బెల్లంతో కొబ్బరి లౌస్ కానీ ఏ స్వీట్ చేసినా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోయిద్దండి. ఇలాగ మొత్తం అంతా కూడా బాగా తిప్పుకుంటూ కొబ్బరిలోకి కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయాక ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకుంటామో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పాలను కూడా వేసుకొని ఈ పాలు, కొబ్బరి, బెల్లము అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. మనకి పాలు, బెల్లం, కొబ్బరి అంతా కూడా బాగా కలిసేలాగా చూసుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా కొబ్బరిలోకి కలిసాక దీని మొత్తాన్ని కూడా మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొబ్బరి మొత్తం కూడా దగ్గరకు వచ్చేదాకా మనం ఇలాగే తిప్పుకోవాలి. మనం దీంట్లోకి కావాలంటే యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఇలాగా తిప్పుకోవటం వలన మనకి కొబ్బరి లౌజ్ అనేది అడుగంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కొంచెం ఓపిక చేసుకొని తిప్పుకుంటే ఈ కొబ్బరి లౌజ్ టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే ఇంకొంచెం సేపు దగ్గర పడేదాకా తిప్పుకుందాము. తాటి బెల్లం వల్ల మనకి ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఐరన్ అనేది బెల్లంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొంచెం సేపు ఇలాగే తిప్పుకుందాం. వీలైనంత వరకు మీరు బెల్లాన్ని ఎక్కువగా తినటానికి ప్రిఫర్ చేయండి. ఇలాగే ఇంకొక 2 నిమిషాలు తిప్పేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని మొత్తాన్ని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలాగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొంచెం సేపు చల్లారేలాగా చూడాలండి. మరీ ఎక్కువ చల్లారకూడదు. మొత్తం కూడా కొంచెం చల్లారాక చేతులకి కొంచెం తడిని అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకి ఇవి కాలుతా ఉంటాయి. ఇలాగా మనం ఉండల్ని తయారు చేసుకోవాలి రౌండ్గా. మనకి కాలుతా ఉంటాయండి. కేర్ఫుల్గా తయారు చేసేసుకోండి. ఇలాగే మొత్తం అన్నిటినీ కూడా తయారు చేసేసుకున్నాక దీన్ని 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా మనకి 15 నుంచి 20 రోజుల పాటు స్టోర్ ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే నా లేటెస్ట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thank you for watching my videos. Bye bye.